నెల్లూరు జిల్లా కొడవలూరు ఎస్ఐ కోటిరెడ్డి తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముప్పై ఒకటో తేదీన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన సందర్భంగా ఎవరైనా పోలీసుల నియమ నిబంధనలు అతిక్రమించి జన సమీకరణ చేసిన, ర్యాలీలు, సభలు నిర్వహించిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎక్కడికక్కడ చెక్పోస్టులు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జగన్ పర్యటనకు ప్రజలు, వైసీపీ శ్రేణులందరూ పోలీసులకు సహకరించాలని ఎస్ఐ కోరారు.
కొడవలూరు మండలం వైసీపీ నాయకులకు పోలీసు వారు తెలియజేయటం ఏమనగా, రేపు మన నెల్లూరు జిల్లాకు ఎక్స్ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న సందర్భంగా గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. కానీ జనాలను తరలించటం, ర్యాలీలు మరియు ఏమైనా ఫ్లెక్సీలు పెట్టుకొని ఊరేగింపులాగా అవన్నీ నిషేధించింది. కాబట్టి ఎటువంటి ఈ నాయకులు అలాంటి అలాంటి చేయరాదని మాకు పోలీసు పోలీసుల తరఫున తెలియజేయటం జరుగుతుంది. మా మేము కూడా రేపు చెక్ పోస్టులు పెట్టుకొని రోడ్ల మీదనే ఉంటాము. కానీ జనాలను తరలించేసి ఆటోలను ఆటోలు పెట్టేసి బైకుల మీద పెట్రోల్ పోసి కావాలని ఎవరైనా కానీ అడిగి పోయి మళ్ళీ గొడవలు చేసి గొడవలు చేసిన ఎడల చాలా సీరియస్ యాక్షన్ తీసుకోబడుతుంది. కాబట్టి అటువంటి ఒక పర్మిషన్, ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది దాని వరకే ఉండాలి. కానీ దాన్ని అతిక్రమించేసి జనాలను తరలించడం చేయరాదు. మేము కూడా రేపు రోడ్ల మీదనే ఉండేసి జాగ్రత్తగానే చూసుకుంటాం. కాబట్టి కాబట్టి మండలంలో ఉన్న కొడవలూరు మండలంలో ఉన్న వైసీపీ నాయకులు పోలీసు వాళ్ళకి సహకరించవలసిందిగా పోలీసుల తరఫున కోరుతున్నాము. మేము అందరికీ చెప్తున్నాము, మరి ఒకసారి చెప్తున్నాము, దయచేసి ఈ జనాలను పోగు చేసేసి ఈ జనాలను పోగు చేసి జనాలు తరలించడం, ర్యాలీలు, బైక్ ర్యాలీలు ఇవన్నీ లేవు కాబట్టి ఎటువంటి చేయరాదని పోలీసుల తరఫున తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five.
ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.